Channel. అందరూ ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఉన్నా. ముందుగా అందరికీ శుభాకాంక్షలు అనమాట. ఈరోజు రాఖీ పండుగ కదా, మధ్యాహ్నం దాకే ఉందనుకుంటా పౌర్ణమి అని కొంచెం నిల్చొని ఫోన్ చూసుకుంటున్నా నేను, మధ్యాహ్నం కట్టచ్చులే అని. మా పిన్ని అయితే ఫోన్ చేసింది అనమాట, ఫాస్ట్ ఫాస్ట్ ఊరికి వెళ్తున్నాడు అందుకని వచ్చి తొందరగా కట్టేసే అని చెప్పింది.
తమ్ముడు వచ్చేసే.
ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఈ శారీ అయితే కట్టుకున్నా. ఇంకా వెళ్ళాలి రాఖీ కట్టనీకి. మంచిగా అయితే పెట్టేసి ఇక్కడ రాఖీలు అయితే పెట్టేసా. మంచిగా గాడ్ని బ్లెస్ చేస్తున్నా, మా తమ్ముళ్ళు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నా అనమాట కట్టనీకి. ఇవే అనమాట మా హస్బెండ్ తీసుకొచ్చారు రాఖీలు. నేనైతే వెళ్ళి షాపింగ్ చేయలేదు, అంత హడావిడిగా ఉంది నిన్నంతా, అందుకే మా హస్బెండ్ షాపింగ్ చేసేసాడు, మంచిగా తీసుకొచ్చాడు, నాకు కూడా నచ్చాయి. వెళ్ళిపోయి రాఖీలు అయితే సిద్ధం చేశాను అనమాట. ప్లేట్లో పెట్టేసి అక్షంతలు ఇంకా కుంకుమ అవన్నీ కూడా పెట్టా. ఇంకా రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. నేను కుంకుమ పెట్టుకోగానే చూడండి అసలు హెయిర్ స్టైల్ చూడండి ఎంత సర్దుకున్నాడు. ఇట్లా చిన్న అల్లరి చేయరు అసలు, చిన్న పిల్లలు కాదు అయినా కానీ చిన్న అల్లరి చేయరు. మనకన్నా పెద్ద ఏజ్ లాగా అనిపిస్తారు, నాకన్నా హైటే ఉన్నారనమాట. వీడైతే మా పెద్ద తమ్ముడు సుమంత్, వీడికైతే ఫస్ట్ రాఖీ కట్టబోతున్నా, పెద్దోడు కదా అందుకని ఇంకా కట్టేస్తున్నా అనమాట. కట్టనీకి ఎంత తిప్పలు చేస్తున్నారంటే అంత తిప్పలు చేస్తున్నారు అసలు. మూడు చెరువులు నీళ్ళు తాపించారు నాకైతే. ఇంకా కెమెరామెన్ అయితే లేరనమాట. మా చెల్లిని వీడియో తీయమంటే ఎంత గోల్ చేస్తుందంటే అంత గోల్ చేస్తుంది. ఇంకా మంచిగా రాఖీ అయితే కట్టేసా. వీళ్ళు ఎప్పుడు సంతోషంగా ఇంకా హ్యాపీగా ఉండాలి, వీళ్ళు మంచిగా చదువుకోవాలి, మంచి జాబులు చేయాలని కోరుకున్నాను అసలు దేవుడి దగ్గర పెట్టి. ఇంకా రాఖీ అయితే కట్టేసా గాయస్. ఇంకా సెకండ్ తమ్ముడైతే చైతు అనమాట, మా పిన్ని కొడుకు. వాడైతే ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాడు రాఖీ కట్టించుకోనికి మంచిగా. నేనైతే ప్లేట్ చూపించి మరీ రాఖీ కడుతున్నా. ఇంకా ఫస్ట్ అయితే బొట్టు పెడుతున్నా అనమాట. బొట్టు అస్సలు నచ్చదు వీడికి, బొట్టు పెట్టా అంటే తుడిచేయాల్సిందే. చూడండి ఇప్పుడు తుడిచేస్తాడు కన్ఫామ్గా. ఇంకా రాఖీ అయితే చూపిస్తున్నా. సేమే తీసుకొచ్చా ఇద్దరికి, ఎందుకంటే వేరే వేరేగా ఉండకూడదు కదా, ఇద్దరు సమానమే అనమాట మన దృష్టిలో. ఇదో చూడండి బొట్టు ఎట్టు తుడిపేస్తున్నాడో, శారీ తీసుకొని తుడిపేస్తున్నాడు అనమాట. అస్సలు బొట్టే ఉంచుకోడు కొంచెం సేపు కూడా, ఎందుకు అసలు కుంకుమే నచ్చదనమాట. సరేలే మనకెందుకు, ఇంకా వాడు వాడి ఇష్టం కదా. ఇంకా కడుతున్నా నేను. నేను రాఖీ కడుతుంటే చూడండి ఎంత మంచిగా స్మైల్ ఇస్తున్నాడో, వీడియోస్ తీస్తున్నానని. ఇంకా మా చెల్లి అయితే పక్కన నిల్చొని ఎంత గోల్ చేస్తుందంటే అంత గోల్ చేస్తుంది. కెమెరా కట్టు రావద్దంటే అసలు వస్తూనే ఉందన్నమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ అంతా మా పిన్ని ఎంతో కుకింగ్ చేస్తూ ఉంది, అవన్నీ పట్టించుకోమాకండి. వీడియోస్ అనంగా ఇలా జరుగుతూ ఉంటాయి. మా వాళ్ళు చిన్న అల్లరి చేయరు. అంతే గైస్, ఇవాళ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. ఇంకా లాస్ట్లో అయితే ఈ వీడియో తీ ఇలా వీడియో తీసుకున్నాను మంచిగా, అస్సలు చిన్న అల్లరి చేయరు. ఇంకా నన్నైతే మూడు చెవులు నీళ్ళు తాపించారు రాఖీ కట్టనీకి, ఇంకా వీడియోస్ తీసుకోనీకి. సరే బాయ్ బాయ్.